చాలా టేస్టీగా సింపుల్గా గుత్తి వంకాయ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను. ఈ రెసిపీలో ఇదొక్కటి వేశారంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేంటనేది చూడాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods. ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను నల్ల వంకాయల్ని తీసుకుంటున్నానండి. వీటి ప్లేస్లో మీరు తెల్ల గుత్తి వంకాయల్ని తీసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. వీటిని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కోసం ఒక 5 ఆనియన్స్ని అలానే పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇక్కడ నేను నల్ల పచ్చిమిర్చిని యూస్ చేస్తున్నాను. వీటి ప్లేస్లో మీరు నార్మల్ పచ్చిమిర్చిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పొట్టు తీసేసి 4 ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలానే మీరు తినగలిగే ఘాటును బట్టి పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలానే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. దీన్ని ఒకసారి ఇలా లైట్గా కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను డైరెక్ట్గా అల్లం పేస్ట్ని వేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు అల్లం ముక్కల్ని వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి పెట్టుకొని ఒక్కొక్క వంకాయని తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు 4 ముక్కలుగా కట్ చేసుకొని లోపల ఏమీ పుచ్చులు లేకుండా చూసుకున్న తర్వాత కొంచెం కొంచెం స్టఫింగ్ని తీసుకొని ఆ గుత్తి వంకాయలోకి పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్క కాయలోకి ఇలా మసాలాని పెట్టుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీని చాలామంది చాలా డిఫరెంట్ వెరైటీస్లో చేస్తూ ఉంటారు కదా. ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్టు ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనకు కావాల్సినన్ని వంకాయల్లోకి ఇలా స్టఫింగ్ని పెట్టుకున్న తర్వాత మిగిలిన గ్రేవీని కూడా ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క వంకాయని ఆయిల్లోకి పెట్టుకొని మనకి మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, ఆ గ్రేవీని కూడా ఇందులోకి వేసుకొని మూతను పెట్టేసి పూర్తిగా మగ్గనివ్వాలి. మనకి ఈ వంకాయలోకి గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూతను పెట్టి ఇది కొంచెం సేపు మగ్గిన తర్వాత ఈ వంకాయలన్నింటినీ ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో ఈ వంకాయల్ని ఫ్లిప్ చేసుకుంటూ వీటిని పూర్తిగా మగ్గనివ్వాలి. ఇవి ఇలా కొంచెం సేపు మగ్గిన తర్వాత వీటిలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు పూర్తిగా మగ్గిన తర్వాత ఫైనల్గా ఇందులోకి ఒక స్పూన్ వరకు పంచదారని వేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీలోకి ఇదే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. ఇది వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని చల్లుకొని మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ masala curry అనేది రెడీ అయిపోతుంది.
వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి ఫాలో చేసేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.